చీర కట్టుకున్నదే నిద్రే పట్టదు. క్రిస్మస్ అంటేనే చీర, చీర అంటేనే క్రిస్మస్. అంచుంటేనేమో వర్క్ ఉండదు, వర్క్ ఉంటేనేమో చీర అంచుండదు. కొత్త చీర కట్టుకున్నదే ఎవరైనా నాకు చూస్తే స్పెషల్గా ఉంటేనే నాకు పండగ చేసినట్టే ఉంటుంది. లేకపోతే అస్సలు నాకు నిద్రే పుట్టదు. ఇప్పుడు వస్తుంది వడ్రానమ్మ గారు, కులుక్కుంటూ వస్తుంది సొమ్ముల గురించి.
బాగున్నాయా నగలు? నా నగలంతా బాగున్నాయా? మెరుస్తున్నాయా? వడ్డాణము బుక్ చేశాను. నా నగలంతా మెరుస్తున్నాయా? కనిపిస్తున్నాయా మీకు? క్రిస్మస్ వస్తుంది కదా, అందుకే ఇన్ని నగలు వేసుకొని వచ్చాను. మామూలుగానే వేసుకుంటాను అనుకోండి. మొన్నే 10 తలాలు బుక్ చేశాను. ఆ గుండోడి అదేంటి ఆ లలిత జ్యువెలర్స్, అందులో బుక్ చేశాను వడ్డాణం, కానీ రాలేదు. ఏం చేద్దాం? మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాలి, నాకు వడ్డాణం లేకపోతే అసలు నిద్రే పట్టదు. సరే చేద్దాం, ఏం చేద్దాం, ఇంకా ఒకసారి ఫోన్ చేసి ఆ గుండోడి షాప్లో ఎలా చేసి 10 తలాలు తెండి అని చెప్పి ఆయనకి చెప్పాలి. సరే, వందనాలండి సింగారి గారు, బాగున్నారా?
వందనాలండి వడ్రాని గారు, ఎలా ఉన్నారేంటి?
బాగానే ఉన్నామండి. ఏంటి విశేషాలు చెప్పండి.
హలో, అదేనండి క్రిస్మస్ వస్తుంది కదా, బీరువాలో ఎన్ని చీరలున్నా కొత్త మాడలు కట్టనదే నాకు క్రిస్మస్ చేసినట్టే ఉండదనుకో. ఏం చీర కట్టాలో అర్థం కావట్లేదు.
అయినా చీరల్లో ఏముంది, ఎప్పుడు చీర చీర అంటారు. నగల్లోనే కదా అసలైన క్రిస్మస్ ఉంది. చూడండి ఈ లైట్లకి ఆ రాత్రికి దగ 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 మెరిసిపోతున్నాయి కదా. చూడండి గాజులు ఎలా ఉన్నాయి. వడ్డాణం గురించి చెప్దామంటే వడ్డాణం బుక్ చేశాడు కానీ ఇంకా రాలేదు సుమి. చీరల్లో ఏముంది, చీర చీర అంటది అస్తమాను సింగారి గారు. ఏంటండి చీరల్లో అంత గొప్పతనం ఏముంది అసలు? నాకు అర్థం కావట్లేదు. నగల్లో ఉన్నంత గొప్పతనం చీరల్లో ఉందా ఏంటి, మీరు చెప్పండి.
ఉట్టి సొమ్ములు వేసుకొని వెళ్తారా ఏంటి? దాని తగ్గట్టుగా చీర ఉంటేనే గాని, చీరలో లేనిది బోడి బంగారంలో ఏముంది?
మీరెంతన్నానండి, చీరల మీద బంగారం బంగారమే, ఎందుకంటే బంగారం దా బంగారం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, క్రిస్మస్ అంటేనే పిండి వంటలు, పిండి వంటలు అంటేనే క్రిస్మస్. పోయిన సంవత్సరం బొబ్బట్లు చేశారండి, మా ఆయన లొట్టలు వేసుకుంటూ తిన్నాడు. నిజంగా క్రిస్మస్ అంటేనే పిండి వంటలు. ఎలా ఉన్నారండి సింగారి? వందనాలండి సింగారి గారు, వడ్రాంగి గారు, వందనాలు.
వందనాలండి పిన్ని పోతి తిండి గారు.
ఏంటి విశేషాలు?
అది కాదండి, క్రిస్మస్ వస్తుంది, ఎంచక్క చీర గురించి వివరిస్తే అస్సలు పడనేనివ్వట్లేదు. బంగారం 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 వేసుకుంటే కళ్ళంతా నా మీదే అంటుంది. దొంగల కళ్ళు తప్ప పడేది ఎడన సంఘంలో కళ్ళు పడతాయా ఏంటి బంగారం మీద?
దొంగలకే ఆకర్షిస్తుంది నా బంగారం. అలాంటిది చీర నేను దొంగతనం చేసుకొని వెళ్తారండి ఎక్కడన్నా? బంగారానికే కదా ఎవరైనా దొంగలు పడేది, అందుకే బంగారం బంగారదా.
దొంగతనం చేసే వాటికి ఎందుకండి ఇంకా తీసుకోవడము? అదేదో చీర తీసుకుంటే అటు వెళ్ళే వాళ్ళు కానీ అబ్బా అంటారు చీరకి.
అసలు చీరలు కాదు, నగలు కాదు, అసలు క్రిస్మస్ అంటేనే పిండి వంటలు. ఒకటి చెప్పనా మీకు?
ఏంటి?
రాత్రంతా బొబ్బట్లు చేసి పొద్దున్నే వచ్చి చర్చిలో కూర్చొని పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే నైట్ అంతా నిద్రపోకుండా చేశాం కదా బొబ్బట్లు, దాని మీద దృష్టి పెట్టుకొని నిద్రపోతుంటే పర్లాక రాజ్యంలో ఉన్నట్టుగా ఉంటుంది. తెలుసా మీకు?
చెప్పారండి పిండి వంటల గురండి వీళ్ళు.
ఎప్పుడు తిండి గోలే.
నా బంగారం మీద ఈ చీర పిండి ఏంటో.
మీరెంతైనా చెప్పండి, నేను పిండి వంటల మీద దృష్టి పెడతాను.
సరే సర్లే అండి, కాదని ఎవరన్నారు?
జరగండి జరగండి. అయ్యో నా ఇల్లు చాలా ఉందే.
ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అమ్మా?
అయ్యో మీ ఇంట్లోకి పెయింట్ వేశారండి. అయ్యో నా ఇంటికి సగమే అయిందండి, ఇంకా పెయింట్ అవ్వలేదు. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా పెయింట్ కొట్టుకోవాలి. ఇల్లు శుభ్రం ఉంటేనే కదండి ఇంటికి క్రిస్మస్. ఏంటి వీళ్ళు ముగ్గురు నించొని మాట్లాడుకుంటున్నారు, ఒకసారి వెళ్దాం. వందనాలండి సింగారి గారు.
వందనాలండి సుబ్రవతి గారు.
వందనాలండి వడ్రాంగి గారు.
వందనాలండి సుబ్రవతి గారు.
వందనాలండి పిండి వంటల గారు.
వందనాలండి సుబ్రవతి గారు.
ఏంటి ఏంటి అందరు ఇక్కడ నుంచొని మాట్లాడుకుంటున్న ఏంటి విశేషం?
నేను కిస్మిస్ వస్తుంది కదా చీర గురించి వివరిస్తే ఆవిడేమో బంగారం అంటుంది, ఒక ఆవిడేమో పిండి వంటలు అంటుంది. అసలు చీర కట్టనిది పిండి వంటలు తిని ఏం లాభము, బంగారం వేసుకుని ఏం లాభం?
ఆహా, అదేం కాదు, ఎన్నిసార్లు చెప్పినా చీర చీర అనిద్దేంటి ఏమా? అసలు ఇంక అర్థం కాదా? బంగారంలో ఉండే గొప్పతనం చీర ఇచ్చిద్దా ఏంటి పెద్ద? అసలు ఏంటో ఒక ఆమె వచ్చింది పిండి వంటలు అనుకుంటూ.
అసలు నీకేం తెలీదు. అసలు పిండి వంటలు చేసామనుకో 10 మంది తిన్నారు, ఎంత తృప్తి పడతారో అది మీకు తెలుసా?
అదేం కాదండి, చీరలు కాదు ముఖ్యము, అదే నగలు కాదు ముఖ్యము, పిండి వంటలు కాదు. ఇల్లు శుభ్రంగా ఉందనుకో 10 మంది వచ్చి చూసిన అబ్బా వీళ్ళ ఇంటికి నిజమైన పండుగ వచ్చింది, క్రిస్మస్ వచ్చింది అంటారండి. అదేం కాదండి, ఇల్లు శుభ్రం ఉంటేనే నిజమైన క్రిస్మస్ అంటారండి.
సరే సర్లే అండి.
అదేం కాదండి, ఇల్లు శుభ్రం ఉంటేనే క్రిస్మస్ అంటారు.
మీరెన్నన్నానండి, బంగారం బంగారమే అండి.
చీర చీరే అండి. పిండి వంటలు పిండి వంటలే అండి.
వందనాలమ్మా సింగారి గారు, వందనాలమ్మా వడ్రాణి గారు, వందనాలు పిండి వంట పిన్ని గారు, వందనాలు సుబ్రత మేడం గారు.
వందనాలమ్మా.
ఏంటి విశేషాలు?
వందనాలండి చిత్రాంగి గారు.
వందనాలండి చిత్రాంగి గారు. ఏం చెమితిపోతున్నారు?
ఏంటి చీరల గురించి, నగల గురించి, పిండి వంటల గురించి మాట్లాడుతున్నారేంటి? మీకు ఒక విషయం తెలుసా? అసలు ఇవన్నీ కావాలంటే సీరియల్ చూడాలి. సీరియల్ చూస్తేనే అన్ని మోడల్ వస్తాయి. అసలుకి సీరియల్ గురించి మీకేం తెలుసు? చీరల గురించి నేర్చుకోవాలన్నా, నగలు పెట్టుకోవాలన్నా, పిండి వంటలు చేయాలన్నా, ఇల్లు శుభ్రం చేయాలన్నా సీరియల్ చూస్తే కానీ ఇవన్నీ రావు. హల్లెలూయా. ఇవన్నీ కావాలంటే సీరియల్ చూడండి, సీరియల్ చూసి నేర్చుకోండి. అసలుకి కార్తీక దీపం సీరియల్లో దీప ఎంత ఏడుస్తుందో తెలుసా? ఎన్ని బాధలు పడుతుందో తెలుసా? అసలు దీపకు చూసి నేర్చుకోండి. అసలు మీరేంటి పిండి వంటలు, నగలు, చీరలని చిచ్చి, అసలు మీరు మారారా? సీరియల్ చూసి నేను ఒకప్పుడు ఎవరు చూసినా నన్ను మాట్లాడేవారు కాదు తెలుసా? అసలుకి నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరు పలకరించేవారు కాదు. కానీ ఇప్పుడు సీరియల్ చూసి ఎంత డెవలప్ అయ్యాను తెలుసా? అసలు అందరూ ఏంటి లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి వైఆర్ గారు ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నారు. కానీ నేను అంతలాగా తిప్పేసుకొని వెళ్ళిపోతున్నాను. మరి నాతో ఏమవసరం వాళ్ళకి? ఒకప్పుడైతే పలకరించలేరు, అసలు మాట్లాడంటే మాట్లాడరు. ఇప్పుడు వచ్చి ఏంటి వైఆర్ గారు బాగున్నారంటే నేను పలకరిస్తానా? అమ్మా నేను ఎంత తక్కువ తిన్నానా ఏంటి? అసలు మా ఆయనకే సీరియల్ చూస్తున్నప్పుడు వచ్చి అన్నం పెట్టంటే, ఏ నువ్వు ఆగు, సీరియల్ అయిపోయి, సీరియల్ అయిపోయేంత వరకు నాకు టచ్ చేసావా, నీ పని అయిపోద్ది అంతే అంటే మా ఆయన నా జోలికి కూడా రాడు. సీరియల్ అయిపోయేంత వరకు పక్కన తర్వాత ఏమే అన్నం పెట్టే అంటాడు. అవునండి, అందుకే సీరియల్ చూడండి, సీరియల్ చూసి అన్ని నేర్చుకోండి.
ఎంతన్నా చెప్పు గాని చీర లేనిది నాకు సీరియల్ పిచ్చి పట్టదు.
కాదు, ఒక సీక్రెట్ చెప్పనా సీరియల్ గురించి? అసలుకి కుమారి అని ఉండిద్ది, శారద అని ఉండిద్ది, పవిత్ర అని ఉండిద్ది. నాకు కలిసినప్పుడు అలా చర్చికి రా చర్చికి రా అంటారు. నేనేమంటానో తెలుసా? అయ్యో తలకాయ వస్తుంది కుమారి, అయ్యో నాకు కాళ్ళు నొప్పి వస్తుంది, నాకు ఒంట్లో అస్సలు బాగాలేదు, నేను రాలేను అంటాను. కానీ అసలు ఏ నొప్పులు నాకు ఉండవు. ఎందుకు? సీరియల్ గురించి ఎగ్గొడతా మరి చర్చికి. అసలు సీరియల్ చూస్తే అసలు మనసు ఎంత తృప్తిగా ఉండిద్దో తెలుసా? చర్చికి రావాలంట చర్చికి చేసే వాళ్ళు చేయాలి భక్తి, నన్ను ఎందుకు పిలవాలి? అందుకే మీరు నేర్చుకోండి, సీరియల్ చూడండి.
అయిపోయిందా? అయిపోయిందా అమ్మా? నగల్లో ఉండే గొప్పతనం నీకేం తెలుసు?
ఇల్లు శుభ్రంగా ఉండే గొప్పతనం నీకేం తెలుసండి?
తెలుసా నీకేమన్నా అసలు?
పిండి వంటల్లో ఉండే గొప్పతనం నీకేం తెలుసు?
వందనాలు సింగారి గారు.
అమ్మగారు వచ్చారు, పాస్టర్ అమ్మగారు వచ్చారు.
వందనాలు.
ఏం చెప్పిద్దో ఇప్పుడు.
వందనాలు వడ్రాణి గారు.
వందనాలు పాస్టమ్మ గారు.
వందనాలు తిండి పిండి గారు.